మరి ముఖ్యంగా నిన్న కొంతమంది బీజేపీ నాయకులు, భారతీయ జనతా పార్టీ, భారతీయ జూటా పార్టీ, భారతీయ జుమ్లా పార్టీ అని ఆ పార్టీ వాళ్ళు పోయి వాళ్ళంతనే ముగ్గురు నాలుగు మూడు నాలుగు గ్రూపులు ఉన్నాయి. ఒక్కొక్క ఒకడు పోయిండు, ఒక్కొక్క ఒకడు పోయిండు, ఒక్కొక్క ఒకడు పోయిండు. మరి ఇదే బాలేష్ నిన్న పోయిండు. మరి ఇదే బాలేష్ నిన్న అప్పుడప్పుడు ఈ ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు కానీ, దీనికి ప్రారంభించుకున్నప్పుడు కానీ ఈయన ఎంపీపీగా ఉండే కదా, అప్పుడేం గాడి పండుగ ఉంటుండేనా ఈ బాలేష్ ఆ రోజు? మరి ఈ రోజు పోయి మాట్లాడడం ఏడు వరకు సమంజసం? మరి ఏదైనా కానీ ప్రజలకు ఇబ్బంది కాకుండా మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా బీజేపీ వాళ్ళు రోడ్ల గురించి మాట్లాడడం అంటే చాలా విడ్డూరం అనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ దేశంలోనే మొత్తంలో రోడ్లు వేసిన సంగతి మనందరికీ తెలుసు. మీరు ఒకసారి ఈ వీడియో చూడండి.
हमने रोड बनाने में स्पेस टेक्नोलॉजी का उपयोग किया। स्पेस टेक्नोलॉजी से फोटोग्राफी होती है, मॉनिटरिंग होता है।
कि दो हज़ार चौबीस समाप्त होने के पहले हिंदुस्तान का रोड इंफ्रास्ट्रक्चर अमेरिका के बराबर होगा। आठ साल में जितना रोड का काम हुआ, मैं दावे के साथ कह सकता हूं कि पिछले पैंसठ छियासठ साल में जितना काम नहीं हुआ उतना आठ साल में हमने किया है।
ఇది ఇది బీజేపీ వాళ్ళ దుస్థితి ఈ దేశంలో. మరి ఈడ తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుందంటే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒకటైన సంగతి మనందరికీ తెలుసు. దున్నపోతు ఈనిందిరా అంటే లేగని కట్టేయండిరా అని బీజేపీ వాడు అంటున్నాడు. దున్నపోతు ఈనిందని కాంగ్రెస్ వాడు అంటే లేగని కట్టేయండిరా అని బీజేపీ వాడు అంటున్నాడు. ఈ పరిస్థితి tandur నియోజకవర్గంలో కాకుండా తెలంగాణ మొత్తంలో ఇదే పరిస్థితి ఉన్నది.